హలో ఎవరివన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, మీకు అర్థమైపోయే ఉంటుంది. మా పాపది అన్నప్రాసన. జస్వికా సాన్వి అనే బోర్డు రిలీజింగ్ చేశాను కదా, ఈ రోజు చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. చెప్పాను కదా ఆ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను ఎందుకు అవ్వలేదో. పాకడానికి అయితే ఒక టర్కీ టవల్ లాంటిది వేసుకున్నాం, కింద మెత్తగా ఉండాలి కదా పిల్లలకి. కానీ ఆ టర్కీ టవల్ ఏమవుతుందంటే పాకుతుంటే జారిపోతుంది, దానికి గ్రిప్ లేదనమాట పాకడానికి. అందుకే టర్కీ టవల్ లాంటి ఏం వేయకండి. మంచం మీద అయితే చాలా స్పీడ్గా పాకేసేది, కొంచెం గ్రిప్ ఉంటుంది కదా మంచం మీద పాకడానికి. ఈ నేల మీద అయితే అలవాట్లేదు తనకి, కొద్దిగా నిద్ర వస్తున్నట్టుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగే లేపేస్తాం కదా పిల్లల్ని స్నానాలు చేయించడానికి, నిద్ర సరిపోలేదు పాపం. ఈ పూలు డెకరేషన్ చేసి ఆ ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టే రకాలన్నీ అందులో పెడదాం అనుకున్నాం. చిన్న బోర్డ్స్ కూడా తయారు చేద్దాం అనుకున్నాను. నేమ్స్ రాసి పెడుతున్నారు కదా ఇప్పుడు వెనకాల, అవేమీ అవ్వలేదండి, టైం అయితే లేదు. అప్పటికప్పుడు అనుకున్నాం అన్నప్రాసనకి ఈ రోజు బాగుంది అంటే ఇంకా రేపే కదా, ఇంకా అన్నీ సరే చేసేద్దాం అనుకున్నాం, అలానే అయిపోయింది. 9 రకాలు పెట్టాలి కాబట్టి 9 రకాలు పెట్టాము. ఆ పూల డెకరేషన్ అయితే పువ్వులే చూస్తుందేమో, మిగతా ఏమీ కనిపించవు పిల్లలకి, అన్నీ పువ్వులే కనిపిస్తాయి అంటున్నారని ఇంకా విడివిడిగా అలానే పెట్టేశాము, పువ్వులు అయితే పెట్టలేదు. చూస్తున్నారు కదా 9 రకాలు పూలు, ఫ్రూట్స్, బుక్ భగవద్గీత మంచిదని అది పెట్టేశాం. డబ్బు, పరమాన్నం, బంగారం, చాకు, పెన్ను కూడా ఉంది చూస్తారు కదా మధ్యలో, అదొకటి కూడా లెక్క వేసుకోండి. మళ్ళీ ఇంకొకటి తక్కువైంది 9కి, అరటిపళ్ళు తీసి అక్కడ పెట్టాం. ఎంతమంది అరుస్తున్నారో పాకు పాకు అని, వింతగా విచిత్రంగా చూస్తుంది అది. వాళ్ళ డాడీ డబ్బులు కాయిన్స్ ఊపారనమాట. ఎంత బెదిరిపోయిందంటే.
దా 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 వదిలేండి దా
బెదిరిపోయింది.
దా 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 జస్విక
వదిలే వెనకనమా చూస్తుంది ఇప్పుడు, ఇప్పుడు చూస్తుంది అది అన్నీ. చూడు చూడు, చూడు ఏం కావాలి తీసుకో
మీరు ఒకళ్ళు కవర్లేదు పెట్టేమంటారు లేదా?
తీసుకో తీసుకో.
దా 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 కాకే చెల్లి దా చెల్లని చెల్లి దా దా డబ్బులు ఇస్తాను దా డబ్బులు ఇస్తాను దా కాకే
డబ్బులు ఇస్తాను రమ్మని. సైడ్ ఎవ్వరూ కూర్చోవద్దు, ఎదురుగుండా కూర్చుంటే వస్తుంది ఎవరో ఒకరు సైడ్కి ఎవరు పిలవద్దు, సైడ్ కూర్చో.
దా
నోట్లో పెట్టేసుకుంటారు.
నోట్లో పట్టేసుకుంటుందా? దా దా
ఇంకా చూడలేదు, అవి చూసిందనుకో వస్తుంది అది, దాన్నే రాని.
ఇంగో ఇంగో పళ్ళు కావాలా, పువ్వులు కావాలా, డబ్బు కావాలా? దా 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 జస్విక ఎలాగా ఎలాగా.
నన్ను చూడకు, నన్ను తిట్టుకుంటారు అందరూ కలిసి.
దా జస్విక కాకే చలో.
చిన్న తల్లి, అమ్మో చెల్లిదా.
దా జస్వి కదా.
ఇంక ఎన్నిసార్లు పిలిచినా ఇంకా రావట్లేదు. వాళ్ళకి అప్పుడే తెలియదు కదండి. సరే పాకట్లేదు కదా అని చెప్పి మేము క్లాత్ అయితే తీసేసాం. ఇప్పుడైతే కొంచెం గ్రిప్ వస్తుంది, పాకుతుందని. ఇంకొంచెం ఫ్రంట్కి పెడితే తెలుస్తుందేమో, దూరంగా ఉంది కదా పాకడానికి అని ఫ్రంట్కి పెట్టేసాం.
ఎదుగో ఎదుగో జస్విక,
చూపిస్తున్నారు అందరూ అవి తీసుకో ఇవి తీసుకో అని. ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు దానికి.
దా జస్విక.
తెలియదు కదా వాళ్ళకి ఏమి, ఏదో ముట్టించాలని ముట్టించడం తప్ప వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి.
అజ్జమ్మా అట్లేగమ్మా.
ఏది పట్టుకుంటే అదే అంటారు
రాజా.
గాజా గాజా అందులో పెట్టాను.
కానీ అవేమీ తెలీదు, తెలియకుండానే ముట్టుకుంటారు.
దా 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 దా, రావాలి రావాలి రావాలి.
దా ఇదిగో.
బే ఎన్ని చూపించినా కూడా రావట్లేదు.
దా
ఆలోచించుకుంటుంది ఏం పట్టుకుంటున్నాను.
దా
దా జస్విక ఇదిగో.
దా దా
పుస్తకం చేస్తున్నారు.
నువ్వు ఏది పట్టుకుంటే అది నాకు ఇస్తారు. రా త్వరగా
దా. భగవద్గీత అట్టుకో. పంతులు గారు భగవద్గీత బాగా అధ్యయనం అవుద్ది. దా దా
దా ఇదిగో.
నన్ను ఎట్లాగండి?
ఈయన భగవద్గీత ఫిక్స్ అయ్యాడు.
దా దా
ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు?
అక్కడ బుక్ భగవద్గీత ఇంగ్లీష్ పెట్టారు, అందుకే రావట్లేదు.
ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు?
మన హిందూ దేశం కదా, తెలుగులో పెట్టాలని చెప్పారు,
ఏం కావాలి? దా తీసుకెళ్ళి దా దా దా.
అందుకే
రావాలి. అది రావాలి. దా దా, ఇదిగో దా. ఇదిగో ఏంటిది? ఇదిగో ఏంటిది? ఇదిగో ఇదిగో.
దగ్గరే ఉందండి, పక్కనే ఉంది.
ఇంకా పని అవ్వట్లేదు అని చెప్పి ఇంకా క్లాత్ వేసేస్తే కొంచెం మెత్తగా ఉంటుంది దానికి పాకడానికి, మంచం అనుకుని పాకుతుందని అదైతే వేసాము. ఇంకొంచెం ఫ్రంట్కి అయితే జరిపేశారు. చూద్దాం ఏం పట్టుకుంటుందో మా చింతల్లి.
దా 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 దా
చెయ్యి అడ్డం పెట్టా కదలకుండా.
వాళ్ళ డాడీ అయితే బుక్ని చూపిస్తూనే ఉన్నారు,
దా. బుక్ కట్టుకో, బుక్ కట్టుకో,
వెనకాల మోపు పెట్టాలి కదా.
బుక్ పట్టుకో బుక్ పట్టుకో అని.
బుక్ కట్టుకో, బుక్.
చూసారు కదా ఎలా నిలబెట్టేశారో. నిలబెడితే పెద్దగా కనిపిస్తుంది పాపకని చెప్పి నిలబెట్టేశారు.
డైరెక్షన్ ఇస్తున్నారు.
మా చిన్న తల్లి ఏం పట్టుకుందో జస్విక మీరు కామెంట్ చేయండి. ఫస్ట్ ఫస్ట్ ఏం పట్టుకుందో కామెంట్ చేయండి.
డబ్బు పట్టుకోకే బాబా.
మేమేమనుకుంటున్నాం మీరేమనుకుంటున్నారో తెలుస్తుంది.
పడేసుకో, పడేసుకుంది, పట్టేసుకుంది, పట్టుకో.
నాకు ఒక డౌటు, ఇవన్నీ ఎప్పటి నుంచో పుట్టబడ్డాయా లేకపోతే మనం పెట్టుకున్నదా ఇది?
ఆనా
ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి.
దా జస్విక, జస్విక.
ముట్టుకుంటే చాలా లేకపోతే పట్టుకోవాలా? జస్ట్ టచ్ అయితే చాలా, పట్టుకోవాలా?
మీరు మీరు
ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏయ్ జస్విక, అలాగా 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 అలాగా.
నాకు ఒక డౌట్ ఉండిపోయింది, క్లియర్ చేసుకోవాలి కదా. ఎవరో ఒకరు చెప్తారు కదా కామెంట్ చేయండి అంటే.
మీ చేతిండి, చేతిండి అత్తయ్య గారు.
మీరు చేయి తీసేయండి అమ్మా.
డబ్బులే చూస్తుందండి.
అయ్యమ్మ డబ్బులు అది దా దా దా
దాని
డబ్బులు తీసేయండి, డబ్బులు తీసేయండి.
పట్టు పట్టుకో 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 పట్టుకో
పెన్ను పట్టుకుంది, పుస్తకం పట్టుకుంది,
పట్టుకోరా పట్టుకోరా.
పట్టుకో.
ముట్టుకుంది అంతే, ముట్టుకోవడమే.
నువ్వు ఇంత దగ్గరగా ఉందో బుక్
తీసుకో.
అది ఏం పట్టుకుంటే చూడు ఎదరకొచ్చింది కానీ.
పట్టుకోవచ్చు కదా.
పట్టుకో పట్టుకో. అది అది పట్టు.
పట్టుకోవడం అంటే పట్టుకోవడం కాదు. ఆహా,
తర్వాత
తీసే, రెండు తీసి, పెన్ తీసే, పెన్ తీసి.
పట్టుకోవట్లేదు అది.
అది తీసి
మూడోసారి డబ్బులు ఎలాగెత్తుంది?
ఆ క్లాత్ ఎలాగ.
తినేస్తావేంటి?
ఇప్పుడే తినేస్తుంది ఇది.
తినే తినే. బాగుందమ్మా, పరమాన్నం.
వాసన వస్తుంది అనుకుంటా.
నాకంటే
డబ్బులు వెనకండి.
ఓయ్, నాకేస్తుంది, తీయండి ఒకసారి.
అందుకే దాన్ని తినిపెద్దని.
డబ్బులు వెనకండి.
ఇటు ఇటు తిప్పండి, డైరెక్షన్ ఇటు పెట్టండి దీన్ని.
డబ్బులా? లేలే.
డబ్బులు మరి. ఓహో,
చింతల్లి
ఆ పుస్తకం తీసేయండి అమ్మా,
సాన్వి, సాన్వి, సాన్వి.
ఆకలేస్తున్నట్టుంది,
పుస్తకం తీసేయండి.
ఏ పుస్తకం అయిపోయిందండి?
ముట్టుకుందండి.
పట్టుకుంది,
పట్టుకుందా?
ఆహా, అది
మాకు రాలేక అన్నీ
అయింది అంతే.
రావాలి రావాలి రావాలి.
ఇందాకలా చేయి పెట్టండి
పేజీలు
చెయ్యండి
ఏం కావాలి?
పట్టుకుందండి.
ఏం కావాలి?
అందరూ ఇలాగా.
ఏంటిది ఏంటిది?
పంతులు గారు.
వాళ్ళ నాన్నమ్మ ఇందాక పెన్ను పుస్తకం
ఆ పెన్ను
ఇందాక చేయి
అంటున్నారు.
పట్టేసుకుందండి.
పెట్టండి, ఫ్రంట్కి రాలేపోతుంది.
పెన్ను పట్టే
సరే.
ఆ డబ్బుల మీద ఉన్నట్టుంది అటు చూస్తా.
మరి డబ్బులే.
అది డబ్బులు డబ్బులే.
పరమాన్నం, పుస్తకం, డబ్బులు.
పెన్ను అంటే పెన్ను అంటే ముందు అయ్యో.
పెన్ను పెన్ను పెన్ను.